తులసత్తకి ఫోన్ చేయనా?
అమ్మలు ఇటు కూర్చోరా, కనిపిస్తుంది. అమ్మలు బయట.
చెయ్యి. పక్కన అమ్మాయి వాసిష్టం కూడా రమ్మన్నాను. సంయుక్త సంయుక్త వదిలేదాన్ని.
కుర్చీలో
కొట్టుకోమాకండి అమ్మలు. సంయుక్త ఇటీ
అమ్మలు ఇది తగలకండి, జాగ్రత్త, పక్కకుండండి.
టీ ఎవరికి అక్షింతలా చేయబట్టు
అటు
అమ్మో రాణి రాణి నిన్ను చూసుకోవాలి.
అందరికీ చేతిలోనే రైట్.
నేను చూస్తా.
ఒక్కొక్కటి వేయాలి.
ఓయ్, ఎడం చేతిలో పెట్టుకుని ఒక్కొక్కటి వేయండి.
అన్నీ వేయకూడదు, ఒకటి వేయండి.
ఇక్కడేనమ్మా
అక్కడే
తాళ్ళు దీపారాధనలో పట్టు.
బంతి పూలు
లేవు.
తాళ్ళు దీపారాధన పట్టు.
పూలు లేపడం ఏంటి? అన్ని పూలు ఉంటే
కృష్ణ అష్టోత్తరం. ఓం కృష్ణాయ నమః, కమలనాభాయ నమః, వాసుదేవాయ నమః, సనాతనాయ నమః, దేవాత్మజాయ నమః, పుణ్యాయ నమః, నీలమానుష విగ్రహాయ నమః, అష్టకౌస్తుభధరాయ నమః, కొంచెం ఓం యశోదవత్సలాయ నమః, కర్ణే నమః,
ఆ మొత్తం ఏమాకండి, కొంచెం కొంచెం వేయాలి. సాత్విక అదిగో మహాలక్ష్మి, కొంచెం కొంచెం వేయాలి, ఒకేసారి వేయకూడదు. తాడమ్మా దీపారానికి అంటుకుంటది పక్కన.
అంటుకుంటుంది.
సర్వపాలకాయ నమః, అజాయ నమః, నిరంజనాయ నమః, ఓం కామజనానాయ జనకాయ నమః,
పూల పండగలాగే ఉంది కానీ.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. పులిహారలో చేయబెట్టి.
నీ ఫోన్ కూడా
వనమారి వచ్చింది. ఏంటో అక్కల దగ్గర నుంచోకుంటే
ఇలా
ఇలా కొట్టాలి.
ఉట్టి మీద పాలు పెరుగు ఎట్లు దించెనే, కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. పొన్నమామి చెట్టు మీద పొంతమాడెనే,
వెనక్కి వెనక్కి బాయ్ తీస్తున్నావా?
కృష్ణుడొచ్చి మహిమ చేసెనే చిన్ని కృష్ణుడు.
మే నీ సెల్లేదే పూర్ణ అమ్మది.
అమ్మ అమ్మ నీ ఫోన్.
బాలుండు కాడమ్మ పెద్దవాడమ్మ
వచ్చిన బాగానే రాని
వచ్చెనమ్మ కృష్ణుడే
నాటి అక్కలు.
రాజావారి తోటలో
రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి.
4000 అక్కర్లేదు, నల్ల పిల్ల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి.
5000 ఇస్తాము, అరిచే పిల్లని ఇస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి.
5000 అక్కర్లేదు, అరిచే పిల్ల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి.
6000 ఇస్తాము,
రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. 6000 అక్కర్లేదు, అరటి తోట అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి.
7000 ఇస్తాము, ఏడ్చే పిల్లని ఇస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి.
7000 అక్కర్లేదు, ఏడ్చే పిల్ల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి.
8000 ఇస్తాము, పిల్లని ఇస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి.
ఎర్ర పిల్ల 8000 అక్కర్లేదు, ఎర్ర పిల్ల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి.
9000 ఇస్తాము, తొమ్మిది సైకిల్ ఇస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి.
9000 అక్కర్లేదు, తొక్కుడు సైకిల్ అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి.
10,000 ఇస్తాము, పందిరి మంచం ఇస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి.
10,000 అక్కర్లేదు, పందిరి మంచం అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి.
1,00,000 ఇస్తాము, లక్ష్మీకాంతం ఇస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి.
1,00,000 కావాలి, లక్ష్మీకాంతం కావాలి, వస్తామండి మామగారు నాగవల్లికి.
రెడీ మరి? యాదవ మధుర.
పైన పింక్ డబ్బు.
ఇటు ఇటు పింక్ పోతుంది.
కవర్ ఇవ్వు.
స్వీట్ కూడానా?
కవర్ ఇవ్వు.
ఏంటిది ఇది?
ఇచ్చితే అన్నం పెట్టు కాళ్ళకి.
అదేదో.
రెండు చేతులు ఇవ్వాలి. ఆ ప్రసాదం
మడతేసి కొడతాం, లోపలే మడతేద్దాం. చెంచుకో, నువ్వు చెంచుకోవాలి.
ప్రసాదం చేయి.
అది కూడా అందుకో.
పూజ చేయి మా అక్కయ్య. సరే, అందరికీ ఇవ్వు, నీ పని.
అందరికి ఇచ్చిన.
ఒక కవర్లో కొంచెం.
ఎక్కువ తినకు.
ఏయ్.